అండి, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఆసియాలోని అత్యంత సంపన్న కుటుంబాల జాబితాను ఇటీవల బ్లూంబర్గ్ విడుదల చేసింది. ఆసియాలోనే అత్యంత సంపన్న కుటుంబంగా రిలయన్స్ ఇండస్ట్రీ అధిపతి ముకేశ్ అంబానీ కుటుంబం అగ్రస్థానంలో నిలిచింది. 20 అత్యంత సంపన్న కుటుంబాల జాబితాను బ్లూంబర్గ్ ఫిబ్రవరి 13న విడుదల చేసింది. ఇందులో 90.5 బిలియన్ డాలర్ల, మన కరెన్సీలలో 7.86 లక్షల కోట్లతో ముకేశ్ అంబానీ అగ్రస్థానంలో ఉన్నారు. ఈ బ్లూంబర్గ్ నివేదిక మొత్తం 20 కుటుంబాల జాబితాను విడుదల చేసింది. ఈ మొత్తం 20 కుటుంబాల జాబితాలో ఆరుగురు భారతీయ కుటుంబాలు ఉండడం విశేషం. ఈ ఆరుగురు ఎవరెవరంటే, first ముకేశ్ అంబానీ, second Mistry Shapoorji Pallonji group, Jindal, fourth one Birla, fifth one Bajaj, sixth one Hinduja family. ఈ సిక్స్ ఫ్యామిలీస్లలో ఫస్ట్ ఫోర్ ఫ్యామిలీస్ టాప్ 10లో ఉండడం ఇంకా విశేషం. బజాజ్ ఏమో 20.1 బిలియన్ డాలర్లతో 13th ప్లేస్లో ఉంటే, హిందూజా 15.2 బిలియన్ డాలర్లతో 18th ప్లేస్లో ఉంది. ఇంకా లాస్ట్ అత్యంత సంపన్న టాప్ 10 ఫ్యామిలీస్ ఏవనంటే చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ వన్ ముకేశ్ అంబానీ, 90.5 బిలియన్ డాలర్లతో ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. ఇతడు భారత్. సెకండ్ ప్లేస్లో ఎవరున్నారంటే చిరావనోంట్, 42.6 బిలియన్ డాలర్లతో థాయిలాండ్ దేశానికి చెందిన అతను. థర్డ్ ప్లేస్లో ఇండోనేషియా దేశానికి చెందిన హార్టోనో ఫ్యామిలీ 42.2 బిలియన్ డాలర్లతో థర్డ్ ప్లేస్లో ఉన్నాడు. ఫోర్త్ ప్లేస్లో భారత్కు చెందిన షాపూర్జీ పల్లోంజీ గ్రూప్ ఫ్యామిలీ 37.5 బిలియన్ డాలర్లతో ఫోర్త్ ప్లేస్లో ఉన్నాడు. అలాగే ఫిఫ్త్ ప్లేస్లో క్వాక్ ఫ్యామిలీ 35.6 బిలియన్ డాలర్లతో ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నారు. ఈ ఫ్యామిలీది హాంకాంగ్. సిక్స్త్ ప్లేస్లో త్యాయ్ ఫ్యామిలీ 30.9 బిలియన్ డాలర్లతో తైవాన్ దేశానికి చెందిన వాళ్ళు వీరు. సెవెంత్ ప్లేస్లో ఓపి జిందాల్, ఇతడు భారతదేశానికి చెందినవాడే. ఇతను 28.1 బిలియన్ డాలర్లతో సెవెంత్ ప్లేస్లో ఉన్నాడు. యోవిద్య, ఎయిత్ ప్లేస్లో యోవిద్య అనే ఫ్యామిలీ 25.7 బిలియన్ డాలర్లతో థాయిలాండ్ దేశానికి చెందిన అతను. ఇతను ఎయిత్ ప్లేస్లో ఉన్నాడు. నైన్త్ ప్లేస్లో కుమారమంగళం బిర్లా, 23 బిలియన్ డాలర్లతో భారత్ దేశానికి చెందిన అతను. ఇతను 23 బిలియన్ డాలర్లతో నైన్త్ ప్లేస్లో ఉన్నాడు. అలాగే 10th one వచ్చేసి లీ ఫ్యామిలీ. ఇతను దక్షిణ కొరియాకు చెందిన అతను 22.7 బిలియన్ డాలర్లతో 10th ప్లేస్లో ఉన్నాడు. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.